చెప్పరాని రుచితో ఉండే ఈ మజ్జిగ పులుసు ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మర్చిపోలేరు, అంత కమ్మగా ఉంటుంది. ఈ మజ్జిగ పులుసుకు ముందుగా బెండకాయలు ఒక అంగుళం లేదా 1 ఇంచ్ సైజులో కట్ చేసుకోవాలి. దీనికి కొంచెం ముదిరిన బెండకాయలు కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు కడాయిలో ఒక స్పూన్ నూనె వేసి వేడెక్కాక బెండకాయ ముక్కలు వేసి గ్యాస్ సిమ్లో ఉంచి వేపుకోవాలి. అలా సగం వేగాక అందులో ఒక టొమాటో చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని అది కూడా వేసి ఒక 2 నిమిషాల వరకు వేపుకోవాలి. ఇలా టొమాటో బెండకాయలు పూర్తిగా మగ్గిపోయాక గ్యాస్ ఆఫ్ చేసి చల్లారడానికి పక్కకుంచుకోవాలి. ఇలా బెండకాయలు లేనప్పుడు చామదుంపలు లేదా బూడిద గుమ్మడికాయ, సొరకాయ ఏదైనా వేసుకోవచ్చు, నీరుకాయలు. ఇప్పుడు మరో గిన్నెలో పుల్లటి పెరుగు ఒక కప్పు, శనగపిండి 2 స్పూన్లు, అందులో ఉప్పు తగినంత, పసుపు హాఫ్ స్పూను తీసుకుని తగినంత నీళ్లు పోసి ఇవన్నీ బాగా కలిసేటట్టు చిలుక్కోవాలి. మరీ పుల్లటి పెరుగు కూడా అంత బాగుండదు. సగం ఫ్రెష్ పెరుగు, సగం పుల్లటి పెరుగు తీసుకుని చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మరో పాత్రలో 2 స్పూన్స్ ఆయిల్ తీసుకుని వేడెక్కాక ఒక స్పూన్ ఆవాలు, కరివేపాకు, ఇంగువ వేసి చిటపటలాడాక చిలికి ఉంచుకున్న మజ్జిగను బాగా కలిపి కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల అడుగంటకుండా మరియు మజ్జిగ విరగకుండా ఉంటుంది. ఇందులో ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న కొబ్బరి ముక్క చిన్నది, 2 పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ ఆవాలు కూడా వేసి గ్రైండ్ చేసింది ఇందులో కలపాలి. ఇలా ఉడికించి ఉంచుకున్న బెండకాయ ముక్కలు కూడా ఇందులో వేసి కొంచెం కలిపి పొంగు రానిచ్చి దించామంటే చాలా రుచికరమైన బెండకాయ పులుసు రెడీ. ఈ పాతకాలం నాటి మజ్జిగ పులుసు ఇనిషియల్లీ కొంచెం పల్చగా ఉన్నా చల్లారాక కొంచెం చిక్కపడుతుంది. తొందరపడి శనగపిండి కలపాల్సిన పని లేదు. ఇక్కడ అందరికీ మరో మంచి చిట్కా చెప్పబోతున్నాను. ఒకవేళ ఇంట్లో పుల్ల పెరుగు లేనప్పుడు మజ్జిగ పులుసు చేసుకోవచ్చు. ఎలా అంటే నిమ్మకాయ పిండుకుని ఆ జ్యూస్ ఇందులో వేసి పెరుగులో వేసి కలిపి చేసామంటే చాలా రుచిగా ఉంటుంది. అయితే మజ్జిగ పులుసు చేసేసాక లాస్ట్లో కలపాలి ఆ జ్యూస్. వేసవిలో శరీరానికి చల్లదనాన్ని ఇచ్చి తేలిగ్గా జీర్ణం చేసుకోగలిగే మజ్జిగ పులుసును అందరూ ట్రై చేసి చూడండి. ఇక్కడ చిక్కదనం కోసం నేను శనగపిండి వాడాను. శనగపిండి పడని వాళ్ళు బియ్యపిండి కూడా అదే క్వాంటిటీలో వేసుకుని కలుపుకోవచ్చు, బాగుంటుంది. ఇలాంటి మజ్జిగ పులుసు లేదా మోరు కొళంబు మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మీరు ట్రై చేసి చెప్పండి. మరో కొత్త రెసిపీతో త్వరలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.